మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ఈ శ్రేష్టమైనటువంటి ఉదయకాలములో ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ ప్రేమపూర్వకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలంలో దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త దయచేసి ఐదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే మనకు ఒక అందరికీ బాగా తెలిసినటువంటి విశేషకరమైనటువంటి సంగతులు అక్కడ చక్కగా వ్రాయబడ్డాయి. మనకి బాగా తెలిసినటువంటి ప్రేమైనటువంటి వారులరా, సీమోను పేతురు మరి రాత్రంతా చేపలు బట్టి ఒక్క చేప కూడా దొరక్కపోతే ఆ చేపలు దొరకక తన వలలు కడుగుకుంటూ ఉన్నాడు. ఆ దరిన చేరి తన వలలు నీళ్ళల్లో కడుక్కుంటూ ఉన్న పరిస్థితిలో అప్పటి వరకు యేసుక్రీస్తు వారు ఆ సముద్రము గెన్నేసరెతు సముద్రం పక్కనే యేసుక్రీస్తు వారు ప్రజలకి దేవుని వాక్యాన్ని పంచుకుంటూ ఉండగా ప్రజల జనసమూహము ఎక్కువ అవటం చేత యేసుక్రీస్తు వారు ఆ ఒడ్డులో ఉన్నటువంటి ఆ సీమోను యొక్క దోణిలోనికి ఎక్కి కూర్చొని కొంచెం లోతుల్లోకి నడిపించు అని సీమోను పేతురుతో ప్రభు చెప్పిన వెంటనే సీమోను పేతురు ప్రభు యొక్క మాటకు లోబడి తన దోణిని కొంచెం లోతులలోనికి నడిపించిన తర్వాత యేసుక్రీస్తు వారు ఆ దోణిలో నుండి ప్రజలకి పరలోక సంబంధమైన సంగతులను మరి ప్రకటిస్తూ ఉండగా కొంతసేపు అయిన తర్వాత అదే మాటలను సీమోను పేతురు కూడా వింటూ ఉన్నాడు. యేసు ప్రభువారు చెబుతున్నటువంటి మాటలను సావధానంగా సీమోను పేతురు కూడా వింటూ ఉండగా ఆ సమయంలో యేసుక్రీస్తు వారు ఆయన బోధించుట చాలించి ఒక మాట అంటున్నాడు, నీవు నీ దోణిని మరా మరలా కొంచెం లోతుల్లోనికి నడిపించు అన్నప్పుడు ప్రేమైనటువంటి వారులరా, నీవు లోతు నడిపించి చేపలు పట్టుటకు మీ వలను వేయుడని సీమోనుతో ప్రభువారు చెబితే, సీమోను అంటున్నాడు, ఏలినవాడా, రాత్రంతా ప్రయాసపడ్డాము కానీ ప్రయోజనం ఏమీ లేదు, అందుకే మా వలలు శుభ్రం చేసుకొని ఇంటికి వెళ్ళాలి అనేటటువంటి ఉద్దేశంతో ఉన్నాను. ఈలోపే నీవు వచ్చి నా దోణిలో ఎక్కావు అని యేసుక్రీస్తు వారితో మాట్లాడుతూ ఉండగా యేసుక్రీస్తు వారు అంటున్నారు, నువ్వు కొంచెం నా మాట విని లోపలికి నడిపించంటే నడిపించినటువంటి సీమోను అంటున్నాడు, ప్రభువా, నాకు తెలిసినటువంటి నా యొక్క పరిధి ప్రకారము ఇప్పుడు చేపల పడవు, కాకుంటే నీ మాట చొప్పున వల వేయమంటే వేస్తాను అని ప్రియులారా సీమోను చెప్పిన వెంటనే యేసు ప్రభువారు అంటున్నాడు, వెయ్యి, నీవు ఈ దోనికి కుడివైపున వల వేయి అనగానే, నిజమే, అప్పటి వరకు దేవుని వాక్యాన్ని వినినటువంటి సీమోను యేసు ప్రభువారికి ఎదురు చెప్పకుండా తన వలని దోనికి కుడివైపున వేసినట్లుగా మనం వాక్యంలో చూడగలుగుతున్నా. వేశాడు, లాగాడు. ఆశ్చర్యం ఏమిటంటే విస్తారమైన చేపలు పడ్డాయి అని మనము వాక్యంలో చూడగలుగుతున్నాం. నేనంటాను, ఎందుకు చేపలు పడ్డాయి? సీమోనుకి తెలియదా చేపలు పడవని? అయినా కానీ ఎందుకు చేపలు పడ్డాయి అంటే అక్కడ మనం ఒక మంచి మాటను మనం చూస్తున్నాం. ఏమనంటే సీమోను అంటున్నాడు, నీ మాట చొప్పున అంటున్నాడు. ఐదో వాక్యంలో, ఐదో అధ్యాయం ఐదో వాక్యంలో సీమోను ఏలినవాడా, రాత్రంతా మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వల వేతునని ఆయనతో చెప్పాను. నిజమే, ఆయన మాట చొప్పున నడిపించబడగలిగితే, ఆయన మాట చొప్పున జీవించగలిగితే మహా అద్భుతాలు మహిమ కలిగిన దేవుడు చేయగలుగుతాడు. ఆయన మాట చొప్పున వల వేసినటువంటి సీమోను ఆశ్చర్యకరమైన అక్కడ తమ వలలు పిగిలిపోవునంత మట్టుకు విస్తారమైన చేపలు పడ్డాయంట. ఆ వలని లాగలేక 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 లాగి తమ వల తమ దోణిలో ఆ చేపలతో నింపుకున్నారు. కానీ ఇంకా ఆ వలలో ఇంకా చేపలు మిగిలి ఉండుట చూచి తమ నెలవరులైనటువంటి తోటి వారిని ఇప్పుడు ప్రియులారా పిలిచి వారి దోణి కూడా నిండేటట్లుగా ఆ చేపలు రెండు దోణెలు, అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే రెండు దోణెలు మునుగునట్లుగా అని వాక్యం సెలవిస్తుంది. రెండు దోణెలు మునుగు మునుగు మునుగునట్లుగా ప్రేమైనటువంటి వారులారా ఆ చేపలు విస్తారమైనటువంటి చేపలు పడ్డాయి అని వాక్యము సెలవిస్తూ ఉంది. మన జీవితాలలో ప్రభు యొక్క మాట చొప్పున మనము నడిపించబడగలిగితే నా దేవుడు నీ జీవితంలో మహా అద్భుతములను చేస్తాడు. నేనంటాను, ఆయన మాట ఆయన మాట అద్భుతాలు చేస్తుంది. ఆయన మాట లేని వాటిని ఉన్నట్లుగా చేస్తుంది. ఆయన మాట ప్రేమైనటువంటి వారులారా లేని వాటిని ఉన్నట్లుగా చేస్తుంది. నిజమే, ఈరోజు మన జీవితాలలో ప్రభువు మాట చొప్పున మనం నడవగలిగితే చాలు, నా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుని మాట ప్రకారం కాకుండా మన సొంత ఆలోచన, మన స్వచిత్త ప్రకారముగా నడిపించబడుతున్నామే. ఆ నడిపించబడుటను బట్టే మన జీవితాల్లో ఎందుకు ఫెయిల్యూర్స్ వస్తున్నాయి అంటే, మన జీవితాల్లో ఎందుకు నెమ్మది లేకుండా పోతుందంటే, మన జీవితంలో ఎందుకు దీవెన రాకుండా పోతుంది అంటే, మన సొంత ఆలోచన, సొంత ఉద్దేశము, సొంత తలంపుల ప్రకారము నడిపించబడినటువంటి అనుభవాలలో మన జీవితాలు ఉంటున్నాయి కనుకనే దైవికమైనటువంటి దీవెనలు రాలేకపోతున్నాయి. నేనంటాను, దేవుని మాట చొప్పున మనము నడిపించబడగలిగితే ఘనుడైన దేవుడు మహా అద్భుతాలు చేయుటకు ఆయన శక్తిమంతుడైన దేవుడు. హల్లెలూయా. ఇంకా మనము వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే వీళ్ళు రెండు దోణెలు రెండు దోణెలు మునుగునట్లుగా ఆ దోణెల నిండా నింపుకొని వెళుతూ ఉన్నారు. వెళుతూ ఉంటే వెళుతూ ఉంటే ఆశ్చర్యకరమైన మాట అక్కడ మనం చదువుతుంటే ఒక ఒక విచిత్రాన్ని కలిగించేటటువంటి మాట. ఏమిటి ఆ విచిత్రకరమైనటువంటి మాట అంటే, దైవ లేఖనాల్లో నుండి పదో వాక్యం చదువుదామా? అలాగు సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారులకు యాకోబును యోహానును విస్మయముందిరి. అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుష్యులను పట్టువాడవై ఉందువని సీమోనుతో చెప్పెను. దేవునికి స్తోత్రం. అన్ని చేపలు పడితే, అది కూడా పగటి కాలంలో అన్ని విస్తారమైన చేపలు పడితే దోణిలు మునిగిపోవునంత విస్తారమైన చేపలు తమ వలలలో పడితే వాళ్ళు భయపడిపోతున్నారు. ఏమిటి ఇట్లాగ జరిగింది, ఎట్లాగితే ఎలాగిది సాధ్యం, ఎలాగిది సాధ్యం అని వాళ్ళు భయపడిపోతున్నారు. నేనంటాను నేనంటాను దేవుని మాటకు సమస్తమును సాధ్యమే. మనుషు బైబిల్ చెబుతుంది, మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సమస్తమును సాధ్యమే. ఈరోజు నీ జీవితంలో ప్రేమినటువంటి దేవుని పిల్లలారా, ప్రభు మాట ప్రకారం నడవగలిగితే నా దేవుడు అరణ్యమును కూడా సస్యశ్యామలముగా మార్చగలిగిన వాడు, ఓ ఎడారులను కూడా నీటి ఊటలుగా మార్చగలిగిన వాడు నా దేవుడు. నేనంటాను, నీవు ఇబ్బందుల్లో ఉన్నావా, నీవు సమస్యలలో ఉన్నావా, నీ వేదనలో ఉన్నావా, ఓ వ్యాధులలో ఉన్నావా, కృంగిపోతున్నావా అప్పుల సమస్యలతో, నేనంటాను దేవుని మాటకు నీవు లోబడగలిగితే చాలు. నా దేవుని మాట నీ జీవితంలో అద్భుతాలు చేస్తుంది. యేసు ప్రభు వారు ఏమన్నారండి? చనిపోయినటువంటి చిన్నదాని దగ్గరికి వెళ్ళి ఏమన్నాడు? చిన్నదానా చిన్నదానా లే అన్నాడంతే. ఆశ్చర్యం ఏంటంటే మరణము నిరర్ధకమై జీవమును అక్షయతను వెలుగులోనికి వచ్చింది. కారణం ఏంటంటే ప్రభు యొక్క మాట, ఆయన వాక్కులో శక్తి ఉంది. ఈరోజు నీవు ఆ శక్తిని అనుభవించాలి అంటే నువ్వు ఆయన మాటకు లోబడగలిగా అనుభవంలోనికి రావాలా. ప్రియులారా, దేవుని వాక్యాన్ని వింటాం కానీ ఆ వాక్యానికి మనం లోబడం. చాలా మార్లు అనుకుంటాం, ఇది మనకు తెలిసిన వాక్యములే, ఇది మనం ఎన్ని ఎప్పుడో విన్న వాక్యమేలే అనుకుంటాం. కానీ ఆ మాటకి, ఆ వాక్కుకు నువ్వు లోబడగలిగితే చాలు. బైబిల్ చెబుతుంది ప్రేమినటువంటి ప్రియులారా, దేవుని మాటకు మనం లోబడగలిగితే చాలు, అద్భుతాలు చేయగలిగిన దేవుడు మన దేవుడు. ఏమన్నాడు ఆ చిన్నదానితో? చనిపోయినటువంటి ఆ చిన్నదానితో ప్రభు మాట్లాడుతున్నాడు, జీవము లేనటువంటి చిన్నదానితో మాట్లాడుతున్నాడు. నేనంటాను, నీ పరిస్థితులలో ఇది నాకు అసాధ్యము అని నువ్వు అనుకోవచ్చేమో, కానీ నా దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. ఆయన మాటకు లోబడగలిగితే చాలు, నా దేవుడు నీ జీవితంలో ఉన్నటువంటి అసాధ్యములు అనుకున్న సంగతులన్నీ సాధ్యములుగా మార్చగలిగిన వాడు. దేవుని మాటకు లోబడగలిగిన అనుభవంలోనికి వస్తావా?
ఇంకా దేవుని వాక్యానికి లోబడకుండా ఉంటావా? వాక్యాన్ని మనం చూస్తూ ఉంటే ప్రేమైనటువంటి వారలరా, ఎక్కడో అరణ్యములో ఉన్నటువంటి యోహాను యొద్దకు దేవుని వాక్కు వెళ్ళింది అని మనం చూస్తూ ఉన్నాం. ఆ వాక్కు ఎప్పుడైతే యోహాను దగ్గరికి వెళ్ళిందో ఆ వాక్కు యోహాను జీవితంలో ప్రబలము చేసి అద్భుతాలు చేస్తుంది. నీ జీవితంలో దేవుని వాక్కు నిన్ను దర్శించినప్పుడు, దేవుని వాక్కు నిన్ను దర్శించి నీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ వాక్కుకు నీవు లోబడగలిగినటువంటి అనుభవంలోనికి రా. నా దేవుడు నీ జీవితంలో మహా అద్భుతాలు చేస్తాడు. ఇంకా మనము చూస్తూ ఉంటే ప్రభు అంటున్నాడు, భయపడకు, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టువాడవైందువని సీమోనుతో చెబుతున్నాడు. ప్రభు చేసే కార్యాలను చూచి నువ్వు భయపడకు, ప్రభు చేసేటటువంటి సంగతులను చూచి ఆశ్చర్యపడకు. ప్రియమైనటువంటి వారిలో నా దేవుడు ఎవరంటే ఏదైనా చేయుటకు శక్తిమంతుడే. నా దేవుడు ఏ కార్యమైనా చేయుటకు ఓ శక్తి కలిగిన దేవుడే. అందుకే మన దేవుడు ఎవరంటే సర్వశక్తిమంతుడైన దేవుడు. ఈరోజు నీ జీవితంలో ప్రభు కార్యమును చవి చూడాలి అంటే ప్రభు యొక్క వాక్యానికి నీవు లోబడు, ప్రభు చిత్తానికి నీవు లోబడు. అందుకే ప్రభు అంటున్నాడు పదకొండవ వాక్యములో, వారు దోణెలను దరిచేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. నిజమే, ఎందుకు వెంబడించారు అని మనం చూస్తూ ఉంటే, ఎందుకు యేసు ప్రభుని వెంబడించారు వీళ్ళందరూ? సీమోను కానీ, యాకోబు కానీ, యోహాను కానీ ఎందుకు వెంబడించారంటే ప్రభువు వారి జీవితంలో అద్భుతాలు చేశాడు. అందుకే ప్రభువుని వెంబడించారు వాళ్ళు. ఈరోజు చాలా మంది వారి జీవితాలలో దేవుని ద్వారా అద్భుతాలు పొందుకుంటున్నారు, ఆశ్చర్యకార్యాలు పొందుకుంటున్నారు, మేలులు పొందుకుంటున్నారు. కానీ అనేకులు ప్రభువుని వెంబడించక విడిచిపెట్టి మరలా లోకానుసారముగా జీవిస్తున్నటువంటి పరిస్థితులలో ఉన్నారు. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీ పరిస్థితి ఏమిటి ఒకసారి నిన్ను నీవు ప్రశ్నించుకో. ప్రభు నీ జీవితంలో ఎన్ని మేలులు చేశాడు, ఎన్ని అద్భుతాలు చేశాడు, ఎన్ని సూచక క్రియలు చేశాడు. నీ జీవితంలో ప్రభు చేసినటువంటి మేలుల విషయములో నీవు ప్రభువుకి కృతజ్ఞత కలిగిన వ్యక్తివైతే సీమోను, యోహాను, యాకోబు వలె ప్రభువుని మనం వెంబడించేటటువంటి అనుభవం కావాలా. కలిగినటువంటి తమ దోణెలను, తమ వలలను, తమ తండ్రిని విడిచిపెట్టి, సమస్తమును విడిచిపెట్టి యేసుక్రీస్తు వారిని వెంబడించారు. ఈరోజు నువ్వు ఏం విడిచిపెట్టగలుగుతున్నావు?
లోకమును విడిచిపెట్టగలుగుతున్నావా? లోక సంబంధమైన కార్యాలను విడిచిపెట్టగలుగుతున్నావా? శరీరమును విడిచిపెట్టగలుగుతున్నావా? శరీర సంబంధమైన కార్యాలను విడిచిపెట్టగలుగుతున్నావా? ప్రభు సన్నిధిలో ప్రభు కొరకు సాక్షిగా ఉండటానికి ఆయనను వెంబడించగలుగుతున్నావా? ప్రభు నీ జీవితంలో ఎన్ని మహత్కార్యాలు చేశాడు, ప్రభు నీ జీవితంలో ఎన్ని మేలులు చేశాడు, ఎన్ని ఆశ్చర్యకరమైన సంగతులు నీ జీవితంలో ప్రభు చేశాడు. ఒక్కసారి ఒక్కసారి మననం చేసుకో. అయినా కానీ మేలులు కావాలా, దీవెనలు కావాలా, క్షేమం కావాలా, ప్రభు ఇచ్చేటటువంటి ఆరోగ్యం కావాలా? కానీ ప్రభువుని వెంబడించేటటువంటి అనుభవం నీ జీవితంలో లేకుండా పోతుంది. ప్రభువుని వెంబడించగలిగితే నా దేవుడు నీ జీవితాలలో నీ ద్వారా బలమైన కార్యాలు జరిగిస్తాడు. నీవు ప్రభు ద్వారా మేలులు పొందుకోవటం కాదు, నీ ద్వారా ప్రభు ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. అదే కదా జరిగింది. సీమోను ప్రభు ద్వారా అద్భుతాలు పొందుకున్నాడు, ఆశ్చర్య కార్యాలు పొందుకున్నాడు, బలమైన సంగతులు పొందుకున్నాడు. కానీ తన జీవితంలో వెంటనే దేవుని ద్వారా మేలు పొందినటువంటి అతడు ప్రభువుని వెంబడించాడు, యేసయ్యను వెంబడించాడు. యేసయ్యను వెంబడించు వెంబడించినటువంటి సీమోనైతేమి, యాకోబు అయితేనేమి, యోహాను అయితేనేమి, వారే తర్వాత దినాలలో వారే ప్రభువు చేసినట్లుగా అద్భుతాలు చేశారు. నీ ద్వారా నా దేవుడు బలమైన కార్యాలు చేయాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆయన ఆశపడుతున్నాడు. ఆయన నీ ద్వారా బలమైన కార్యాలు వేరొకరికి చేయాలని ఆశపడుతున్నాడు. కానీ నీవు దేవుని మాటకు లోబడగలిగిన అనుభవంలోనికి రావాలి. నీవు దైవ చిత్తానికి లోబడగలిగినటువంటి అనుభవంలోనికి రావాలా. నీవు దేవుని మాటకు లోబడగలిగితే నా దేవుడు ఏ కార్యమైనా చేయుటకు సమర్థుడే. అందుకే ప్రియమైనటువంటి వారలారా, ఈ ఉదయ కాలంలో నిన్ను వెంబడిస్తున్నటువంటి లేమి, ఇబ్బందులు, సమస్యలు, దరిద్రము, కీడు, రోగం సమస్తమును విడిచిపెట్టి నీ జీవితంలో ప్రభు మహా అద్భుతము చేయాలి అంటే మనం కూడా యేసయ్య మాటకు లోబడి ఆయన మాట చొప్పున మన జీవితాలు క్రమపరచబడుటకు మన జీవితాలను సిద్ధపరచుకుందామా? ప్రభు ద్వారా మేలు పొందుదామా? ప్రభు సన్నిధిలో నిలుద్దామా? ప్రభు తన మాటలు మన వేడికల్లో దీవించి ఆశీర్వదించి ఫలప్రదముగా మార్చునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహుల్లో స్వామి, ఇదిగో ప్రభువా, ఈ ఉదయ కాలములో అల్పులమై మీ పాదాల చెంతకు చేరి వచ్చి ఉన్నాం. మీ మహాకనికరమును బట్టి, కృపను బట్టి గతించినటువంటి రాత్రంతయు మీరు మమ్మల్ని కాపాడారు, బలపరిచారు, భద్రపరిచారు. ఈ ఉదయకాలం సజీవులుగా నిలవబెట్టినందుకు స్తోత్రాలు. ఈ దినం మనకు కావలసినటువంటి నూతనమైన కృప మీ సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మా అందరికీ, మా ప్రియ బిడ్డలందరికీ ప్రభువా మీరు అనుగ్రహించి క్షేమంతో నింపండి. ఈ ఉదయకాలంలో బిడ్డలు వెళుతున్న మార్గాల్లో, చేతి పనుల్లో, వ్యాపారాల్లో, ఉద్యోగాలన్నింటిలో మీరు తోడైండి, కాపాడి భద్రపరిచి కృపను క్షేమాన్ని కలగచేసిన ఆయన మీ వాక్కుకు లోబడి బిడ్డలు అద్భుత ఆశ్చర్య కార్యాలు వారి జీవితాల్లో పొందుకొని మిమ్మల్ని వెంబడించున్నట్లుగా బిడ్డలను సిద్ధపరిచే కృపలు భద్రపరచమని, క్షేమంతో నింపమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరి వచ్చిన మనందరికీ సదాకాలం తోడైండి ఆయన మాటకు లోబడి ఆయన ద్వారా మేలులు పొందుటకు ప్రభువే కృప మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. Praise the Lord.